నీట్ ఫలితాలలో రిషి కళాశాల విద్యార్థులు అద్భుతమైనటువంటి రిజల్ట్స్ని సాధించారు. దానిలో భాగంగా తరుణ్ సాయి ఐదు వందల యాభై మార్కులు, అదేవిధంగా స్వర్ణకుమారి ఐదు వందల నలభై ఐదు మార్కులు, వినయ్ కుమార్ ఐదు వందల ఇరవై ఐదు మార్కులు, ఈ విధంగా Snehapriya four ninety five, Mehak Kanam four sixty seven, Jyothika four sixty five, Ronak four sixty two, G Akhil four fifty, Ankitha Reddy four forty eight. ఈ విధంగా మా కళాశాల విద్యార్థులు దాదాపు ఎనభై ఆరు మంది విద్యార్థులకు పైగా ఎంబీబీఎస్ సీట్లు సాధిస్తున్నారని తెలియజేయుటకు సంతసిస్తున్నాము. మరి ఈ విధంగా మహబూబ్నగర్ పట్టణంలో కళాశాల మరియు అదేవిధంగా లాంగ్ టర్మ్ కోచింగ్లలో సీనియర్ ఫ్యాకల్టీ మొదటి రోజు నుంచే ఆబ్జెక్టివ్ పైన, నీట్ పైన మంచి శిక్షణని ఇవ్వడం వల్ల మా యొక్క విద్యార్థులు ఈ సంవత్సరం ఫిజిక్స్లో చాలా లెంతీగా క్వశ్చన్స్ హార్డ్గా రావడం అయినప్పటికీ కూడా మన కళాశాల విద్యార్థులు దాదాపు ఎనభై ఆరుకు పైగా ఎంబీబీఎస్ సీట్లు సాధిస్తున్నారు. మరి దీనికి సహకరించినటువంటి పేరెంట్స్కి, లెక్చరర్స్కి, మరి విద్యాభిమానులందరికీ, మా శ్రేయోభిలాషులు అందరికీ పేరు పేరున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.